హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఆలుగడ్డ పొట్టును ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ ఆలుగడ్డ పొట్టు పూరితో కానీ లేదా చపాతీతో కానీ దోశతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ aloogadda pottu curryని అన్నంతో కూడా తినేయొచ్చండి. ఈ సింపుల్ అండ్ ఈజీ aloogadda pottu curryని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ మనకు కావాల్సినట్టుగా బాగా వేడైన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా వేయించుకోవాలండి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఎనిమిది పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలను ఈ ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా ఈ ఆయిల్లోకి వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ తాలింపుతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్న సాల్ట్ మొత్తం కూడా ఈ తాలింపుతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక నిమ్మకాయ జ్యూస్ మొత్తాన్ని కూడా ఈ తాలింపులోకి యాడ్ చేసుకొని నిమ్మరసం మొత్తం కూడా ఈ తాలింపుతో పాటు బాగా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ తాలింపు మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఉడికించుకొని పొట్టు తీసుకున్నటువంటి బంగాళదుంపల్ని మ్యాష్ చేసుకొని ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఈ బంగాళదుంప పొట్టుని ప్రిపేర్ చేయడం కోసం హాఫ్ కేజీ దాకా బంగాళదుంపల్ని తీసుకుంటున్నానండి. బంగాళదుంపల్ని ఉడికించుకునేటప్పుడు బంగాళదుంపలు కనుక పెద్ద సైజులో ఉన్నాయంటే మధ్యలోకి రెండుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బంగాళదుంపల్ని ఉడికించుకోవాలండి. కుక్కర్లో అయితే రెండు నుంచి మూడు విజిల్స్ పెట్టామంటే బంగాళదుంపలు మనకు కావాల్సినట్టుగా చాలా బాగా చాలా తక్కువ టైంలో ఉడికిపోతాయండి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి బంగాళదుంపలు మొత్తాన్ని కూడా తాలింపుతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలండి. తాలింపు మొత్తంతో కూడా ఈ బంగాళదుంపలు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బంగాళదుంపల్ని ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పై నుండి మూత తీసి ఈ బంగాళదుంపలు మొత్తాన్ని కూడా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టి మరొక టెన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ బంగాళదుంపల్ని మొత్తం కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో టూ మినిట్స్కి ఒకసారి ప్యాన్ పై నుండి మూత తీసి అడుగు నుంచి కూడా ఈ బంగాళదుంప కర్రీ మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే ఈ కర్రీ మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఈ కర్రీ మొత్తం ప్రిపేర్ అయ్యేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకొని కర్రీ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఏమాత్రం మంటను హై ఫ్లేమ్లో పెట్టినా కూడా ఈ కర్రీ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కర్రీ టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.